రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో యానం నియోజకవర్గం నుండి తాను ఎన్నికల్లో పోటీ చేయనున్నానని ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు ప్రకటించారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దీనికి సంబంధించి వివరాలు వెల్లడించారు. యానం ప్రజలకు గత కొన్ని సంవత్సరాలుగా తన వంతు సేవలు అందిస్తున్నామని తెలిపారు. ప్రజలకు మరింత సేవ చేయాలనే ఆలోచనతో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తాను తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ సహకరించి ఆశీర్వదించాలని కోరారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తనను సంప్రదిస్తే ఆ సమస్య పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. అంతేకాకుండా ఈ నెల ఎనిమిదవ తేదీన యానం గాజుల గార్డెన్స్లో తోటరాజు ఫాలోవర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న సమావేశంలో మరిన్ని వివరాలు కార్యాచరణ తెలియజేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. యానం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పత్రికా విలేకరులు, మీడియా వారు, అలాగే యానం స్కై విజన్ వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీడియా వారిని సమావేశపరచడానికి కారణం, నేను ప్రజా జీవితంలోకి రావడానికి సిద్ధపడి ఉన్నాను. కాబట్టి మిత్రులు, శ్రేయోభిలాషులైన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ప్రజా జీవితంలోకి వస్తానని మొన్న ఇరవై మూడో తారీఖున నేను చెప్పడం జరిగింది. అది సంపూర్ణంగా ప్రజల్లోకి ఇంకా వెళ్ళలేదు. కాబట్టి ఈరోజు మీడియా వారిని అందరినీ కూడా పిలిచి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను పార్టీ పరంగా కానీ లేదా ఇండిపెండెంట్గా కానీ కంపల్సరిగా పోటీ చేస్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే యానంలో ఉన్నటువంటి సమస్యల గురించి, యానంలో ప్రజా జీవితంలో అడుగు పెడుతూ ప్రజల సమస్యలు ఏమున్నప్పటికీ కూడా ఈ రోజు నుంచి నేను తప్పకుండా నేను వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్క సమస్యపై కూడా నేను ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తానని, ప్రతి ఒక్కరి హృదయంలోనే ఉండేలాగా ప్రతి అందరూ కూడా నన్ను దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఎనిమిదో తారీఖున యానాంలో బీచ్ రోడ్లో ఉన్నటువంటి గాజుల గార్డెన్లో తోట ఫాలోవర్స్ కానీ, తోట అభిమానులు కానీ, లేదా యూత్ వారిని అందరికీ కూడా ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కి అందరూ కూడా వస్తారని, రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి ఎనిమిదో తారీఖున నేను తలపెట్టినటువంటి యూత్ మీటింగ్లో నేను ఏం చేస్తాను, నేనేం చేయాలనుకుంటున్నాను, ప్రజలకు ఎలా చేరువవ్వాలనుకుంటున్నాను, ఇవన్నీ విషయాలు కూడా నేను ఎనిమిదో తారీఖున చెప్తాను. అలాగే ఎనిమిదో తారీఖు నుంచి మన యానంలో ఉన్నటువంటి నాయకులు, ప్ర పెద్దలు అందరి దగ్గరికి ప్రతి గ్రామానికి వెళ్ళి అందరినీ కలుసుకుని ప్రతి ఒక్కరి యోగక్షేమాలు తెలుసుకుని వారికి ఉన్న ఇబ్బందులు ఏమిటి, వారికి ఉన్న కష్టాలు ఏంటనేది తెలుసుకుని వారి ఒక చెప్పినటువంటి విషయాలపై స్పందిస్తూ వారికి నా పూర్తి సహకారం అందిస్తాను. అలాగే వారందరి కష్టాల్లో నేను ఉంటానని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియ.